అందరికీ శుభోదయం అండి. నిన్న మ్యారేజ్ టాపిక్ గురించి మాట్లాడుతున్నాం. ఈ మ్యారేజ్ టాపిక్లో పెళ్లి సంబంధాలు కుదురుతూ ఉంటాయి. కుదిరి ఫైనల్కి వచ్చేలా క్యాన్సిల్ అవుతాయి. దానిని ఏమంటారంటే పునర్పదోషం అంటారు. పునర్పము అంటే మళ్ళీ మళ్ళీ జరగడం. అంటే శనికి చంద్రుడికి మ్యూచువల్ సిగ్నిఫికేషన్స్, అంటే ఒకరి నక్షత్రంలో ఒకరు ఉండడం కానీ, లేదా మూడు ఏడు పది దృష్టులలో శని చంద్రుడిని చూడడం కానీ, చంద్రుడు శనిని చూడడం కానీ ఆ దోషాన్ని పునర్పదోషము అంటారు. సో ఇలా ఉండేటువంటి జాతకస్తులకు ఏమవుతాయంటే నెంబర్ ఆఫ్ మ్యాచెస్ క్యాన్సిల్ అవుతూ ఉంటాయి. అటువంటి వాళ్ళు సో శివాలయంలో అభిషేకం చేసి తెల్ల వస్తువులు దానం చేస్తే మ్యాచ్ కుదురుతుందండి.